ఓయ్ రుగా, ఓయ్ లైక్ బాక్స్ సెట్ ఏమో చూడాలి, నేనే బయటికి వెళ్ళా.
తినారా? అన్నమంటగా
ఉమ్,
తెల్లారిపోయిందంట
ఉమ్, ఉమ్.
అమ్మో అవుతుందన్ను.
నేను చూద్దాం, ఇప్పుడే మెలకు వచ్చింది ఆగు.
ఏళ్ళ సగం లేపుతుందా మెలుకుగా?
ఓయ్.
సగం రేపు లేపగా నిద్రలో.
ఉమ్, నడు నువ్వు.
తెల్లారిపోయింది అవుతుందా?
లైట్ ఎయ్.
మీ నాన్నైనా లేపదుగా.
లేట్ అయింది. ఉందా అన్నావు వండాలా?
కొద్దిగా చాలదు, సందలు దాకా ఉంటాడంట. అయితే డబ్బాడు వండితే మీ నాన్న మట్టుకి, తర్వాత మనం వండుకోవచ్చు.
వెళ్దానా లేదా?
ఉంది కొద్దిగా చాలు.
మళ్ళీ వండాలకైతే.
మామూలుగా అందాక మా ఆయనకి మట్టుకు వండుతున్నా. జంట తోడుకోలేదు, మజ్జిగ తాలింపు పెడదామంటే మా ఆయనకి.
చూడుకోలేదా?
మరి తోడు చాలు.
చూడుకుంటే తలగొండ టైం పడుతుంది వేరేది. నా బాక్స్లో పని చేద్దాం అలాగే 10ంటికేగా. చేయట్టుకో, బాగోదు, స్మెల్ వచ్చింది.
దొంగ.
మంచి సార్లు కత్తవా వేసేత్తవా?
హాయ్ అండి, మా మామయ్య గారు అయితే రాత్రి వచ్చారు ఊరు నుండి. పని కుదిరారంట రాత్రే 10ంటికి వెళ్ళి పొద్దున్నే బాక్స్ పెడతాక లేకమన్నాడు. అయితే అన్నం లేదని అన్నం వండుతున్నాను ఇప్పుడు. మా మామయ్య గారిని పనికి పంపించాలి, అన్నం వండి బాక్స్ పెట్టి. అందుకనే ఒక డబ్బాడే పోసాను, గమ్మున అయిపోద్దని. 6ంటికి వెళ్ళాలి. అయితే తెల్లారిపోయింది, మేము బేగా లేగలేదు. సగం అయితే కూడా పిల్లలు లేచారు, లేచి ఏడిసారు. అందుకే నిద్రట్టేసింది, లేగలేకపోయాను. తెల్లారిపోయింది. ఇప్పుడైతే వండి గమ్మున పెట్టాలి బాక్సు. మళ్ళీ మేము సెపరేట్గా వండుకొని మా ఆయన గారికి బాక్స్ పెట్టాలండి. బండికి వెళ్తాడు 10ంటికి. సీతపలక పండింది.
పండిందా?
పెద్దోళ్ళు అయితే ఇప్పుడు
పెద్దోడికి, చిన్నోడికి ఇవ్వకు.
ఆడదంటున్నాడు.
ఏంటి పండట్లేదు?
పండింది.
పండింది.
ఎడదినా
చిన్నోడికి వద్దు, రంపట్టద్దు కానీ పెద్దోడికి. ఏడిది ఏడిది. బాగుంది. పెట్టి పెట్టి పెట్టేసి చిన్నోడికి, పెద్దోడికి ఒక
పెద్దడికి పెట్టేస్తాను.
అన్నం ఎక్కడి వరకు వచ్చిందో చూడు, లేట్ అయిపోయింది.
పొంగొచ్చేసింది.
కరెక్ట్గా 1 గంటలు వేసారు పిల్లలిద్దరు. ఒకటి తర్వాత ఒకటి పేసి పెట్టేస్తున్నారు. అయితే తాళింపు పెట్టేది అన్నం ఉడుతుండగా
ఉడకనే అది. మాకులాగా పనిలోకి వెళ్ళే వాళ్ళకి సందకాడ చలిదన్నమైనా ఉండాలండి, లేదంటే తెల్లగట్లు లేచి అన్నమైనా వండుకోవాలి. అయితే లేకలేక బాగా లేట్ అయిపోయింది. కంగారు పడిపోతున్నాను మా మామయ్య గారు. ఇదిగోండి పక్కన అన్నం ఉడుకుతుంది, మజ్జిగ తాలింపు పెడతాను, గమ్మున అయిపోద్దని. కొద్దిగా ఉంది రాత్రి తోడంటేసాను, ఇది అది కూడా. అయితే అది తోడుకోలేదు, ఈ కొంచెం ఉన్నదే తోడుకుందే. ఈ కొద్దిగానే పెడతానండి, సరిపోద్ది మా మామయ్య గారికి.
కంగారు పడుతున్నాడంటే మరి ఒకరి గురించి మరి మిగతా వాళ్ళు కూడా లేట్గా వచ్చారంటారు. అందుకని టయానికి లేచి వండేసుకోవాలి.
చలిదానం 2 పూటలంట,
అయితే పెట్టి.
కొద్దిగా ఉంది చలిదానం. అది
పెద్ద క్యారేజీ సంచి పోయింది కదా, మరి పెద్ద క్యారేజీలో పెట్టాలి. అది లేక ఈ సంచితోటి వచ్చుకెళ్తున్నాం, ఇబ్బంది పడుతున్నా. ఆ సంచి ఇంకోటి ఏదన్నా కుట్టించుకోమని మా నాన్న.
ఇరుకైపోయి మన వంటగది.
పోసేస్తాను. ఉప్పు సరిపోయింది లేదు.
చూసావా, గమ్మున లేకపోతే ఎలా ఉంటుందో, కంగారు కంగారు అయిపోతుందా. మజ్జి బాగుంది. గట్టి కట్టు మజ్జిగ సరుగా కొద్దిగా పులు ఊడిపోతున్నావు.
అదే.
అన్నం కూడా కవర్ కట్టవలసిందేమో.
ఏ
మళ్ళీ ట్రాక్టర్ మీద వెళ్తారట, పాములకి వెళ్తే అందులో ఎక్కడ పారేస్తే క్యారేజీ సంచి ఉంటాయి, ఎన్ని అతను పడక్కర్లే, డులుగుపోద్ది పోదు.
అక్కర్లే. క్యారేజీ ఉంది, పైన తీయాలి. మీ నాన్నేమో బాక్స్ సరిపోద్ది కానీ,
సంచి సంచి పోగొట్టే.
బాక్స్ సరిపోద్ది కానీ అంటున్నాడు.
కర్రతో ఆట కదురా గోదావరి.
ఎట్టుకుంటా కవర్లో పనిలో బట్టలు సరిపోద్దా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చాలా పనులు ఉన్నాయి. మా మామయ్య గారికి అన్నం కూర వండి పెట్టాను. ఇప్పుడు మళ్ళీ మేము వండుకోవాలి. ఇప్పుడైతే మిగతా పనులు చేసుకోవాలి. ఈరోజు వీడియో అయితే అంతే ఫ్రెండ్స్. అలాగే మా వీడియో చూస్తున్న అందరికీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్. వినిపించిందా, వినపడలేదా?